నా పేరు బత్తుల వెంకటలక్ష్మి, బలరామకృష్ణ గారు వైఫ్ని. మీ అందరికీ తెలుసు నా గురించి. ఇది నిన్న జక్కంపూడి రాజా గారు అయితే మాజీ శాసనసభ్యులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా ఎంపీటీసీ గురించి అయితే మాట్లాడడం జరిగింది. జక్కంపూడి రాజా గారు, నేను ఎంపీటీసీకి రాజీనామా చేసిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారితో నేనైతే కండువా ఎంచుకోవడం జరిగింది. కానీ నా ఎంపీటీసీ పదవిని మీరు ఆమోదం చేయకుండా ఎంతసేపు మా గురించి మాట్లాడడానికి ఏమీ లేక ఆ ఎంపీటీసీ గురించి మాట్లాడడానికి మీకు అవకాశం దొరుకుద్ది కాబట్టి అది మీకు ఆమోదించకుండా ఆఫీసర్ని భయభ్రాంతులు చేసి నా అజీ నా రాజీనామాన్ని అయితే మీరైతే అంగీకరించకుండా అలా దాచిపెట్టించారు. మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనైతే నా ఎంపీటీసీ పదవిని నేనైతే రాజీనామా ఆమోదించుకున్నాను. నేను మీరు అడవిలో ఉండడం వల్ల నా రాజీనామా పత్రాన్ని మీరు తెలుసుకోలేకపోయారు. నేను రాజీనామా చేసిన విషయం మీరు తెలుసుకోలేకపోయారు. ఒకసారి నియోజకవర్గంలోకి వచ్చి ప్రజల్లో తిరిగితే నా రాజీనామా అనేది నేను చేశానన్న విషయం మీకు అర్థమవుద్ది. ఇది క్లియర్గా చదువుకోండి, ఎందుకంటే మీరు శంకర్దాదా ఎంబీబీఎస్, మీకు పూర్తిగా చదవచ్చో రాదో నాకు తెలియదు. ఇది క్లియర్గా అయితే చదువుకుని నా రాజీనామాను మీరైతే చూస్తారనేసి నేను మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా మా గురించి మాట్లాడడానికి ఏమీ ఉండదు కాబట్టి ఎంతసేపు నా రాజీనామాను ఒక ఆడదాన్ని విమర్శిస్తున్నానన్న వింగిత జ్ఞానం మీకు లేక అస్తమాటు నా రాజీనామా గురించి మాట్లాడతారు. మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఒకసారి చూడండి. చూసిన తర్వాత గతంలో మీ పరిపాలన ఏంటో ఇప్పుడు మా పరిపాలన ఏంటో ఒకసారి చూడండి. మేము అభివృద్ధి కోసం, రాజానగరం ప్రజల అభివృద్ధి కోసం అయితే రాజకీయాల్లోకి వచ్చాం, కానీ మా సొంత స్వలాభం కోసం అయితే మేము రాజకీయాల్లోకి రాలేదు. మాకు అవసరం లేదు. మీకు ఇంతకు ముందే నేను ప్రెస్ మీట్లో చెప్పాను, ఒకసారి ఒక రాజానగరాన్ని అయితే మేము మీటింగ్ పెట్టినప్పుడే చెప్పాం, మాకు ఎటువంటి చరిత్ర, రాజకీయ చరిత్ర లేదు. మేము చెప్పుకోవడానికి మా పూర్వీకులు ఎవరు రాజకీయాల్లో లేరు. కానీ మేము నమ్మి వచ్చింది ఒకటి పవన్ కళ్యాణ్ గారి కోసం, రెండు జన సైనికులు మాత్రమే నమ్ముకుని మేము రాజకీయాల్లోకి వచ్చాము. ఆ సత్తా ఏంటో చూశారు మీరు. ఒక ఎంపీటీసీ మొగుడు మీద నువ్వు ముప్పై ఐదు వేల ఓట్లతో ఓడిపోయావు. అదే ఒక ఎంపీటీసీ మీద నువ్వు పోటీ చేస్తుంటే యాభై వేల మెజార్టీతో ఓడిపోతావు. అది నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకో. నువ్వు తర్వాత పోటీ చేసే బరిలో నేనైతే నిలబడతాను. మన ఇద్దరం మన ఇద్దరం అయితే పోటీకి వెళ్దాం, మన ఇద్దరం అయితే పోటీకి వెళ్దాం. నువ్వు ఒక ఎంపీటీసీ మొగుడు చేతిలోనే ఓడిపోయావు. నువ్వు ఎంపీటీసీ మీద పోటీ చేస్తే ఎంత దారుణంగా ఓడిపోతావు అనేది ఒకసారి గుర్తించుకో. తొందరపడి నువ్వేమి వాగ్దానాలు అవి చేసి మళ్ళీ రెండోసారి మడమలు అయితే తిప్పొద్దు. నువ్వు మళ్ళీ నేను రాజకీయ సన్యాసం చేస్తాను, నువ్వు రెండోసారి మాట్లాడొద్దు. ఎందుకంటే నువ్వు చేసిన వాగ్దానాలు ఏమి నెరవేర్చుకోవు, ఆ విషయం మాకు తెలుసు. నువ్వు ఎంతసేపు ఆడపిల్లలు పెట్టుకున్న సారి గురించి లేకపోతే దేవుడి గురించే మాట్లాడతావు. నువ్వు ఎన్నిసార్లు ఆ దేవుడి గుడికి వచ్చావు ఒకసారి గుర్తు తెచ్చుకో. నువ్వు నెగ్గడానికి ఎన్ని పూజలు చేయించుకున్నావు ఒకసారి ఆ గుడి దగ్గరకు వచ్చావు ఒకసారి నువ్వు గుర్తు చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మాకున్న ధైర్యం ఒకటే, ఒకటి పవన్ కళ్యాణ్ గారు, రెండు జన సైనికులు. వీళ్ళందరూ వీళ్ళిద్దరు అండ చూసుకుని మేమైతే ఈ రోజు ఈ స్థానంలో అయితే నిలబడ్డాం. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక రిపబ్లిక్ డే రోజునైతే రాజానగరం సీట్ని అయితే ఫస్ట్ అనౌన్స్ చేశారు. ఆయన టికెట్ కూడా అనౌన్స్ చేసుకోకుండా నా భర్త సీట్ని అయితే ఆయన అనౌన్స్ చేశారు. అదొకసారి నువ్వు దృష్టిలో పెట్టుకో. నువ్వు నేను సరిగ్గా రాజకీయం చేయలేదంటున్నా, నువ్వు రాజకీయం ఎందుకు చేయలేదు? నలుగురు బలరామకృష్ణుల్ని, ఇద్దరు వెంకటలక్ష్మిలు అనేది డూప్లికేట్ తీసుకొచ్చి పెట్టావు. అప్పుడు కూడా నా పేరు చూసి నా అభిమానులు నా నా వెంకటలక్ష్మి అనే పేరు మీద ఐదు వేల ఓట్లు వేసారు. మీరు అందరికీ తెలియని విషయం ఏంటంటే మనం అందరం ముప్పై ఐదు వేలు చిల్లరే వచ్చే ఓట్లు మెజార్టీ అనుకుంటున్నాం. మీ వీళ్ళ బలరామకృష్ణలో వెంకటలక్ష్మి పేర్ల మీద ఓట్లన్నీ మీరు క్యాలిక్యులే క్యాలిక్యులేషన్ చేసుకుంటే మేము యాభై వేల మెజార్టీతో గెలిచాము. అది మీరు ఒకసారి చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ లో రెండు చోట్లకే ప్రచారానికి వెళ్ళారు. ఒకటి పిఠాపురం, రెండు రాజానగరం నియోజకవర్గం. నువ్వు బతిమాలి నేను ఓడిపోతాను, ఒక ఎంపీటీసీ మొగుడు చేతిలో నేను ఓడిపోతున్నాను, కాళ్ళ ఏళ్ళ పడితే ఆయన ప్రచారానికి అయితే వచ్చారు. అది నువ్వైతే ఒకసారి దృష్టిలో పెట్టుకుని మాట్లాడు. నువ్వు చాలా గట్టిగా ప్రయత్నించావు, కాకపోతే జనాలు నీ మాయలో పడి నిన్ను నమ్మక ఎప్పుడో నిన్నైతే దూరంగా పెట్టారు. నువ్వు ఇంట్లో తల్లిని తమ్ముళ్ళనే నెగ్గలేనన్నాడు. మాకులాంటి వాళ్ళు మాకులాంటి వాళ్ళ కోసం నువ్వు ఎన్నో తలపెడతావు. అయినప్పటికీ మాకున్న ధైర్యం ఒకటే, పైన పవన్ కళ్యాణ్ గారు, కింద జన సైనికులు. నువ్వు ఏ రోజైతే మమ్మల్ని విమర్శిస్తావో పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని మరుసటి రోజే పిలిచి మాకు ఒక మంచి హోదా అనేది కల్పిస్తారు. నువ్వు మాట్లాడే ప్రతి మాటకి దేవుడు మాకు ఆశీర్వాదాలు అంటే పవన్ కళ్యాణ్ గారి చేతిలో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈవేళ మమ్మల్ని దూషించావు, రేపు మంచిది ఏదో మాకు రాబోతుంది, అందుకే నువ్వు దూషించావు. అది నువ్వు గుర్తు పెట్టుకుని అది నువ్వు గుర్తు పెట్టుకుని మచ్చులుకో. నువ్వు ఎంతసేపు ప్రజలకి ఏం కావాలో చూసుకొని ఆ ప్రజలకి ప్రజల తరపున పోరాడు. ఒక కరెంటు స్తంభం అడుగు ఎంత, ఎందుకంటే కరెంటు స్తంభం గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, నేను రాజీనామా చేసింది ఎంపీటీసీకి రాజీనామా చేసింది నువ్వు నాలుగు వీధి లైట్లు లేక నాలుగు కరెంటు స్తంభాలు లేక నేను రాజీనామా చేశాను. నేను ప్రజలకి ఎన్నో చెప్పి వచ్చాను. నా ఊళ్ళో గ్రామ ప్రజలకి నాలుగు కరెంటు స్తంభాలు వేయించలేంది నేను రాజకీయం ఎలా చేయగలనేసి ఆ రోజు నేను రాజీనామా. నీ మీ ఇంటికి నాలుగు కరెంటు స్తంభాలు కానీ వస్తే నువ్వు మాట్లాడిన మాటలు కానీ వస్తే నువ్వు మాట్లాడిన మాట ఆడ ఆడవాళ్ళకి రాజకీయాలు ఏంటమ్మా అన్నావు. అమ్మనే తిరగనివ్వట్లేదు, నువ్వు కూడా ఎందుకమ్మా తిరక్కో, ఇంట్లో కూర్చో అన్నావు. ఆ మాట నువ్వు అన్నావా లేదో ప్రమాణకం చేసి చెప్పు. నేను ఈ రోజు ఇప్పుడు వరకు అయితే ఈ విషయం ఎక్కడా చెప్పలేదు, ఈ రోజు నేను చెప్తున్నాను. ఆ రోజు అమ్మనే ఇంట్లో కూర్చోబెట్టాను, నువ్వెందుకమ్మా నువ్వు వీధిలో గట్రా తిరక్కో, నువ్వు ఎవరికి మాట ఇవ్వకో, మేము అలా ప్రస్తుతానికి అలా ఉంచుతాం అంతే, ప్రెసిడెంట్ని ఎంపీటీసీని రాజ్యాధికారం అంతా మాది అనేసి ఆ రోజు మీరు చెప్పడం జరిగింది. ఈ రోజు మీ యొక్క ప్రెసిడెంట్ని అడగండి మీరు. ఎక్కువ ఇక్కడ మనం మా రాజానగరం నియోజకవర్గంలో ఎక్కువ శాతం వైసీపీ ప్రెసిడెంట్లు ఎంపీటీసీలు నెగ్గున్నారు. మీరు అందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళందరినీ ఒకసారి మీరు అడగండి అభివృద్ధి అంటే ఏంటో. ఇప్పుడు వాళ్ళ అకౌంట్లలో సచివాలయం, ఇప్పుడు పంచాయతీ అకౌంట్లు ఎంతెంత నిల్వ ఉంటాయో ఒకసారి అడగండి, వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. మీ దయ మొన్న మేము మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా ప్రెసిడెంట్లు అది ఒకటే మాట చెప్తున్నారు, మీ దయ వల్ల పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల పంచాయతీల్లో డబ్బులు ఉంటున్నాయండి, ఎందుకంటే బీచింగ్కి ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు, మంచి రోడ్లు వేస్తామండి, ఇంకా ముందు అయ్యి ఉంటే మా అదృష్టం బాగుండి, ఇంకా ముందు అయ్యి ఉంటే ఎంతో బాగుండండి, ఇంకో సంవత్సరం ఉంది పరిపాలన మాది, మేము అందరం దిగిపోతాం, ఈ దరిద్ర కొట్టు పరిపాలన మేము మూడు సంవత్సరాలు చూసామండి, ప్రజలు ఈదులోకి వెళ్ళకపోయాం అనేసి మా అందరికీ కూడా చేతులెట్టి మీ నాయకులు దండం పెట్టడం నేను చూశాను. ఒకసారి మీరు వాస్తవాన్ని తెలుసుకోండి. ఎంతసేపు ఆడవాళ్ళ మీద పడ్డం కాదు, ఎంతసేపు నా ఎంపీటీసీ గురించి మాట్లాడుతున్నారు తప్ప మీరు చేసిన అభింగ నా ఎంపీటీసీ మీరు క్లియర్గా చదువుకోండి. మరి మీకు తెలుగు అర్థం అవుద్దో అర్థం అవుద్దో ఒకసారి చూసుకోండి.
మేడం, ఆ ఆర్డర్స్ ఎప్పుడు వచ్చినాయి మేడం?
మూడు నెలలు అవుతుందండి.
ఆమోదింప ఆమోదింప చేసి.
మూడు మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వంలో ఆమోదించకుండా అంటే మా గురించి విమర్శలు ఏం చేయడానికి ఏమి ఉండవు కదా. ఇది ఒక్కటే అడ్డు పెట్టుకుని దీని గురించి మాట్లాడడానికని వాళ్ళు అలా అట్టే పెట్టుకున్నారు. మా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తక్షణమే నేనైతే ఇది ఈ ఆమోద పత్రాన్ని అయితే నేను తీసుకోవడం జరిగింది. ప్రతి జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతసేపు బలరామకృష్ణ గారు నువ్వు ఎప్పుడు టచ్ చేయలేవు. ఆయుష్ లేదనుకోండి అమెరికా వెళ్ళి వైద్యం చేయించుకున్నా కానీ బతకం. ఆయుష్ ఉందనుకోండి ఎక్కడన్నా బతుకుతావు. నువ్వు ఎవరిని చంపేయలేవు. ఎంతమందిని చంపేసి నువ్వు రాజకీయాలు చేస్తావో చెప్పు. మాకు పైన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కింద జన సైనికులు ఉన్నారు. మా గేట్ టచ్ చేసి చూడు నీకు చెప్తాను. నా మీద పోటీ చేయమనండి, యాభై యాభై వేల మెజార్టీతో నేను గెలుస్తాను.
భక్తులు వెంకటలక్ష్మి నాయకత్వం.
ఇది
ఎమ్మెల్యేకండి.
నేను ఈ సవాలు ఇచ్చడానికి ఈ సవాలు విసరడానికి మూల కారణం నా జన సైనికులు, మా పైన ఉన్న పవన్ కళ్యాణ్ గారి మీద ధైర్యం నాకు.
అంటే ఆయన ఎంపీటీసీ కాలువ గురించి మాట్లాడారు.
ఆయన ఎంపీటీసీ పోటీ చేయమనండి, ఎంపీటీసీ పోటీ చేస్తాను. నాకు ఆయనే ఆయనే టార్గెట్. ఆయన ఎంపీటీసీ పోటీ చేశాడు అనుకో నేను ఎంపీటీసీ, ఆయన వార్డు మెంబర్ పోటీ చేశారనుకో నేను వార్డు మెంబర్, ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే, ఎంపీ అయితే ఎంపీ. ఆయన దేనికి పోటీ చేస్తే దానికి నేను ఆపోజిట్లో నిలబడి పోటీ చేస్తాను.